Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి చేసే 9 రకాల నైవేద్యం రెసిపీస్ చేసి చూపిస్తున్నానండి. ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ రెసిపీ వచ్చేసి కట్టె పొంగల్ని చేసి చూపిస్తున్నానండి. ఈ కట్టె పొంగలి కోసం ముందుగా కుక్కర్ తీసుకుని అందులోకి ఒక కప్పు బియ్యాన్ని తీసుకోండి. అలాగే మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెసరపప్పుని తీసుకోండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి 2-3 టైమ్స్ వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులో 8 కప్పుల వాటర్ని వేసుకోండి. ఇక్కడ మనం బియ్యం పెసరపప్పు కలిపి 2 కప్పులు తీసుకున్నాము. ఒక్కొక్క కప్పుకి 4 కప్పులు చొప్పున 2 కప్పులకి 8 కప్పుల వాటర్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్టు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ పసుపును వేయండి. ఇప్పుడు కుక్కర్పై మూత పెట్టి కుక్కర్ను స్టవ్ పై పెట్టి మీడియం ఫ్లేమ్లో 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 3 ఎండుమిర్చిని తీసుకొని ఇలా కట్ చేసి యాడ్ చేయండి. అలాగే 4-5 పచ్చిమిర్చిని ఇలా స్లైసెస్గా కట్ చేసి యాడ్ చేయండి. కరివేపాకును కూడా వేసి ఫ్రై చేయండి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన 1 టేబుల్ స్పూన్ అల్లాన్ని వేయండి. ఇవన్నీ ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ జీడిపప్పును వేసి ఫ్రై చేయండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ ఇంగువను వేసి కలపండి. అంతే, మనకు పోపు రెడీ అయిపోయినట్లు. చూడండి, కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత ఇప్పుడు కుక్కర్ నుండి మూత తీసి చూద్దాం. చూడండి, కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కరెక్ట్గా ఉంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పోపును యాడ్ చేసుకుందాం. అంతేనండి, మనకి katte pongali రెడీ అయిపోయింది. రెండవ ప్రసాదం వచ్చేసి చింతపండు pulihora. ముందుగా ఈ pulihora ను ప్రిపేర్ చేయడం కోసం రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం ఒక కుక్కర్ని తీసుకుని అందులో 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకోండి. నేను ఇక్కడ 2 గ్లాసుల బియ్యం అంటే 500 గ్రామ్స్ బియ్యాన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా బియ్యం కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులో 4 గ్లాసుల వాటర్ని వేయండి. అంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున 2 గ్లాసులకి 4 గ్లాసుల వాటర్ని పోయండి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేయండి. ఇలా ఆయిల్ వేయడం వలన అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు కుక్కర్పై మూత పెట్టి బియ్యం అరగంట నానిన తర్వాత స్టవ్ పై పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టండి. ఇప్పుడు pulihora లోకి చింతపండుని నానబెట్టుకుందాం. 70 to 80 grams చింతపండుని తీసుకుని ఇలా వేడి నీళ్లు వేసి నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ pulihora లోకి మసాలా పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పును వేయండి. అలాగే 7-8 ఎండుమిర్చిని కూడా వేసి లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేయండి.
ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలను వేసి ఫ్రై చేయండి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్స్ నువ్వులను కూడా వేసి ఫ్రై చేయండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తని పొడిలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ చింతపండు పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మెత్తగా పిసికి స్టవ్ పై ప్యాన్ పెట్టి స్టెయినర్లోకి ఈ చింతపండు గుజ్జును వేసుకుని చిక్కటి చింతపండు గుజ్జును తీసుకోండి. ఇలా స్పూన్తో అంటూ చిక్కటి చింతపండు గుజ్జును తీసుకోండి. చూడండి, చింతపండు గుజ్జు ఇలా చిక్కగా వచ్చేటట్లు తీసుకోండి. ఈ మిగిలిన చింతపండు గుజ్జును పడేయకుండా రసంలోకి కానీ సాంబార్లోకి కానీ వాడుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేయండి. అలాగే 7-8 పచ్చిమిర్చిని ఇలా స్లైసెస్గా కట్ చేసి యాడ్ చేయండి. అలాగే కరివేపాకును కూడా వేయండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు బాగా చిక్కబడే వరకు ఆయిల్లో ఉడికించండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ను వేయండి. ఇలా కలుపుకుంటూ బాగా చిక్కబడే వరకు ఉడికించండి. ఈ చింతపండు చిక్కబడేలోపు మనం రైస్ను చల్లార్చుకుందాం. కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకుని చల్లార్చుకుందాం. ఇలా పొడి పొడిగా చేసుకుంటూ చల్లార్చుకోండి. ఇలా మొత్తం అన్నాన్ని కూడా ఇలా పొడి పొడిగా చేసుకుని చల్లార్చుకోండి. చూడండి, మనకి చింతపండు గుజ్జు బాగా చిక్కబడిపోయింది. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే మనకి చింతపండు గుజ్జు రెడీ అయిపోతుంది. ఈ చింతపండు గుజ్జును మనం చల్లారబెట్టుకున్న రైస్లోకి వేసి కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా ఇందులో వేసి కలుపుకోండి. ఈ పొడి వేయడం వలన మనకు అచ్చం గుళ్ళో పెట్టే పులిహోరంలా టేస్ట్ వస్తుంది. బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి పావు కప్పు వేరుశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పును వేసి లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి 4-5 ఎండుమిర్చిని, స్లైసెస్గా కట్ చేసిన 4 పచ్చిమిర్చిని వేయండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేయండి. అలాగే కరివేపాకును కూడా వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసి కలపండి. చివరగా ఇందులోకి పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసి కలపండి. అంతే, మనకు పోపు రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు ఈ పోపును మనం కలిపి పెట్టుకున్న రైస్లోకి వేసి కలపండి. అంతేనండి, మనకి prasadam pulihora రెడీ అయిపోయింది. మూడవ prasadam వచ్చేసి daddojanam. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అందులో 1 కప్పు బియ్యాన్ని వేయండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి బియ్యాన్ని 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఇందులో 3 కప్పుల వాటర్ని వేయండి. మనకి ఈ దద్దోజనానికి అన్నం మెత్తగా ఉడకాలి, అందుకని 3 కప్పుల వాటర్ వేసి దీనిపై మూత పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఇలా 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి.
కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి అన్నాన్ని మెత్తగా స్మాష్ చేసుకోండి. అన్నం వేడిగా ఉన్నప్పుడే మెత్తగా చేసి పెట్టుకోండి. ఈ అన్నాన్ని ఒక బౌల్లో వేసుకొని చల్లార్చుకోండి. అన్నం చల్లారేలోపు మనం పోపును ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలను వేయండి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేయండి. ఇవి లైట్గా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 ఎండుమిర్చి, చాప్ చేసిన 2 ఇంచెస్ అల్లం ముక్కలు, 5-6 పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసి ఫ్రై చేయండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మనకు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. మనం ఉడికించిన అన్నం పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 కప్పుల పెరుగును వేయండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ను వేసి మళ్ళీ కలపండి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలను 1.5 కప్పు యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత వేడివేడి పాలను యాడ్ చేయకూడదు. చల్లారిన తర్వాతే పాలను యాడ్ చేసుకోండి. మళ్ళీ తిరిగి ఇదంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి పోపును యాడ్ చేసుకోండి. తిరిగి ఇదంతా బాగా కలపండి. ఈ daddojanam మనకు గుళ్ళో పెట్టే ప్రసాదంలో చాలా బాగుంటుంది. చూడండి, మనకు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్లు కలుపుకోండి.
అంతేనండి, మనకి ప్రసాదంగా పెట్టే daddojanam రెడీ అయిపోయింది. నాలుగవ ప్రసాదం వచ్చేసి అల్లం garelu. ఈ garelu కోసం
ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక గ్లాస్ మినపప్పును వేయండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి 2-3 టైమ్స్ వాష్ చేసి తీసుకోండి. ఇలా వాష్ చేసిన తర్వాత మళ్ళీ ఇందులో వాటర్ వేసి 4 గంటల సేపు నానబెట్టుకోండి. 4 గంటల తర్వాత చూడండి, మనకి పప్పు బాగా నానిపోయింది. ఈ పప్పును మీరు గ్రైండర్లో వేసుకునైనా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు మిక్సర్ జార్లో గ్రైండ్ చేసుకునే పనికైతే ఇలా చిన్న మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన 3 టేబుల్ స్పూన్ అల్లాన్ని, 4 పచ్చిమిర్చిని వేయండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకును కూడా వేయండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని వేసుకొని గట్టిగా పిండిని రుబ్బి పెట్టుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ని వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ స్పూన్తో కలుపుకుంటూ ఇలా గట్టిగా పిండిని రుబ్బి పెట్టుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి. ఒక గంట తర్వాత పిండిని ఫ్రిడ్జ్లో నుండి బయటికి తీసి ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా సోడా ఉప్పును వేసి బాగా 4-5 నిమిషాలు బీట్ చేయండి. మీరు కానీ పిండిని గ్రైండర్లో రుబ్బుకుంటున్నట్లయితే సోడా ఉప్పును కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇలా బాగా 4-5 నిమిషాలు బీట్ చేసుకొని వడలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు వడలను ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను పెట్టండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని తీసుకొని ఇలా చేతులను తడుపుకొని పిండిని రౌండ్గా చేసుకొని ఇలా వడ షేప్లో చేసి ఆయిల్లో వేసుకోండి.
మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే క్లాత్ మీద అయినా చేసుకోవచ్చు, లేకపోతే టీ స్ట్రైనర్లో పెట్టైనా చేసుకోవచ్చు. ఇలా అన్ని వడలను వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా బాగా కాల్చుకోండి. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోండి.
అంతేనండి, మనకి అల్లం garelu రెడీ అయిపోయాయి. ఐదవ ప్రసాదం రెసిపీ వచ్చేసి kobbari annam. ఈ kobbari annam చేయడం కోసం
ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అందులో ఒక కప్పు బియ్యాన్ని వేయండి. ఇప్పుడు ఈ బియ్యంలో వాటర్ వేసి 2 సార్లు కడిగి పక్కన పెట్టుకోండి. సగం చిప్ప కొబ్బరి చిప్పను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని స్ట్రెయినర్లో వేసుకొని ఫిల్టర్ చేసుకొని కొబ్బరి పాలను రెడీ చేసి పెట్టుకోండి. ఇందాక కడిగి పెట్టుకున్న బియ్యంలోకి 2 కప్పుల కొబ్బరి పాలను వేయండి. అంటే ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల కొబ్బరి పాలను వేయండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి కుక్కర్పై మూత పెట్టి కుక్కర్ను స్టవ్ పై పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఇప్పుడు కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత కుక్కర్పై మూత తీసి అన్నాన్ని ఇలా పొడి పొడిగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ వేడైన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పును వేయండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలను వేసి లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో 2 ఎండుమిర్చిని ఇలా మధ్యలోకి తుంచి యాడ్ చేయండి. అలాగే స్లైసెస్గా కట్ చేసిన 8 పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేయండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును వేసి ఫ్రై చేయండి. అలాగే సన్నగా తురుము పెట్టుకున్న హాఫ్ కప్పు కొబ్బరిని కూడా వేసి లో ఫ్లేమ్లో కొబ్బరిలోని పచ్చివాసన పోయే వరకు 3-4 నిమిషాలు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ అన్నంలోకి సరిపడా సాల్ట్ను వేసుకుని ఉడికించుకొని ఉన్నాము. ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ను వేసుకోండి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఈ పోపును మనం ముందుగా ఉడికించిన రైస్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోండి.
అంతేనండి, మనకి ఎంతో సింపుల్గా kobbari annam రెడీ అయిపోయింది. ఆరో ప్రసాదం రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరి కోసం
ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో పావు కప్పు కరగబెట్టిన నెయ్యిని యాడ్ చేయండి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పును వేసి ఫ్రై చేసుకోండి. జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ను కూడా వేసి ఫ్రై చేయండి. చూడండి, ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వను వేయండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి 5-6 నిమిషాలు ఫ్రై చేయండి. ఇప్పుడు ఈ రవ్వ కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, రవ్వ ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో 2.5 కప్పు వాటర్ని వేయండి.
వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించండి. వాటర్ ఇలా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మీకు ఇష్టమైతే కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలపండి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న రవ్వను వేయండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోండి. పిండి ముద్దలు అనేవి కట్టకుండా బాగా కలుపుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి రవ్వ దగ్గరకు పడేంత వరకు ఉడికించండి. చూడండి, రవ్వ ఇలా దగ్గరకు పడ్డాక ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పు షుగర్ని యాడ్ చేయండి. ఇలా షుగర్ వేసిన తర్వాత షుగర్ అంతా కూడా పూర్తిగా కరిగేంత వరకు
మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి కుక్ చేయండి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేయండి. ఇదంతా బాగా కలపండి. చూడండి, కేసరి అనేది ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేయండి. ఇదంతా బాగా కలిసేటట్లు కలపండి. అలాగే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేయండి. వీటన్నిటిని కూడా తిరిగి ఒకసారి మళ్ళీ కలపండి. అంతేనండి, మనకి రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఏడో ప్రసాదం రెసిపీ వచ్చేసి kadambam. ఈ kadambam కోసం
ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో నిమ్మకాయ సైజంత చింతపండు వేసుకొని వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోండి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలను వేసి దోరగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో 2 ఎండుమిర్చిని, స్లైసెస్గా కట్ చేసిన 4-5 పచ్చిమిర్చిని, కరివేపాకును వేయండి. అలాగే ముక్కలుగా కట్ చేసిన ఒక మునక్కాయ, ఒక క్యారెట్, హాఫ్ క్యాప్సికమ్, 4-5 బీన్స్, 4 బెండకాయలు, ఒక వంకాయ, ఒక ఉర్లగడ్డ, ఒక టమోటాను వేయండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలపండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత సాల్టు, 1 టీ స్పూన్ పసుపును వేసి 3-4 నిమిషాలు హై ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా 3-4 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేయండి. తిరిగి మరలా ఒకసారి కలిపి దీనిపై మూత పెట్టి 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేయండి. ఇలా ముక్కలను ఆయిల్లో ఉడికించిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 కప్పు చింతపండు రసాన్ని యాడ్ చేసుకోండి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుండి 1 కప్పు చింతపండు రసాన్ని తీసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 1.5 కప్పు వాటర్ని యాడ్ చేయండి. ఇప్పుడు దీనిపై మూత పెట్టి కూరగాయ ముక్కలు బాగా ఉడికేంత వరకు ఉడికించండి. కూరగాయ ముక్కలు ఉడికేలోపు ఒక కుక్కర్ని తీసుకుని అందులో 1 కప్పు బియ్యాన్ని వేయండి. అలాగే 1 కప్పు కందిపప్పును వేయండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఇందులో 5 కప్పుల వాటర్ని వేయండి.
ఇలా వాటర్ వేసిన తర్వాత కుక్కర్పై మూత పెట్టి వేరొక స్టవ్ పై పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉడికించండి. ఇప్పుడు మనం కూరగాయ ముక్కలు ఉడికినాయో లేవో ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, మనకి కూరగాయ ముక్కలు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల సాంబార్ పొడిని వేయండి. ఇలా సాంబార్ పొడి వేయడం వల్ల kadambam టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా సాంబార్ పొడి వేసిన తర్వాత తిరిగి ఒకసారి కలిపి దీనిపై మూత పెట్టి లో ఫ్లేమ్లో 1-2 నిమిషాలు కుక్ చేయండి. కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత దీనిపై మూత తీసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఈ రైసు కందిపప్పుని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత దీనిపై మూత పెట్టి లో ఫ్లేమ్లో 2-3 నిమిషాలు కుక్ చేయండి. ఇలా ఉడికించడం వలన రైస్కి ఉప్పు, కారం, పులుపు పట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోండి. చివరిగా ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసి కలుపుకోండి.
అంతేనండి, మనకి kadambam రెడీ అయిపోయింది. ఎనిమిదవ prasadam రెసిపీ వచ్చేసి chakkara pongali.
దీనికోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో పావు కప్పు పెసరపప్పును వేయండి. ఈ పెసరపప్పును లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేయండి. పెసరపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ని తీసుకుని మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు బియ్యాన్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న పెసరపప్పును వేయండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఇక్కడ మనం బియ్యం పెసరపప్పు కలిపి 1 కప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ని వేయండి. ఇప్పుడు కుక్కర్పై మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయేలోపు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని అందులో 3/4 కప్పు బెల్లాన్ని వేయండి. పావు కప్పు చక్కెరని వేయండి. మీరు చక్కెర క్వాంటిటీని 3/4 కప్పు, బెల్లం క్వాంటిటీని పావు కప్పు అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను బెల్లం క్వాంటిటీ ఎక్కువగా తీసుకున్నాను. ఇందులో అరకప్పు వాటర్ వేసి బెల్లం చక్కెర పూర్తిగా కరిగేంత వరకు కరిగించండి. ఇలా పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి బెల్లం వాటర్ను ఒక స్ట్రైనర్లో వేసుకొని వడకట్టుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ అన్నం అనేది బెల్లం వాటర్ను అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఉడికించండి. ఈలోపు స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేయండి. ఇప్పుడు ఇందులోకి ముక్కలుగా కట్ చేసిన ఎండు కొబ్బరిని, డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి ఫ్రై చేయండి. ఇవిలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. చూడండి, అన్నం అనేది బెల్లం వాటర్ని అబ్జర్వ్ చేసుకుంది. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి కలపండి. అలాగే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని, నెయ్యిని కూడా యాడ్ చేయండి.
అంతేనండి, మనకి chakkara pongali రెడీ అయిపోయింది. తొమ్మిదో prasadam రెసిపీ వచ్చేసి semiya payasam.
దీనికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేయండి.
నెయ్యి వేడైన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ని వేసి ఫ్రై చేసుకుందాం. ముందుగా జీడిపప్పు, బాదంను వేసి దోరగా ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కిస్మిస్ను కూడా వేసి ఫ్రై చేయండి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఇదే నెయ్యిలో ఒక చిన్న గ్లాస్ సేమియాని తీసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి సేమియా అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. సేమియా అనేది ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం ఏ గ్లాస్తో అయితే సేమియాని తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల పాలను, 2 గ్లాసుల వాటర్ను వేయండి. ఇలా కలుపుకుంటూ సేమియా ఉడికేంత వరకు ఉడికించండి. చూడండి, మనకి సేమియా అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి అర గ్లాస్ చక్కెరను వేయండి. మీరు షుగర్ ఎక్కువగా కావాలనుకుంటే ముక్కాలు గ్లాస్ చక్కెరనైనా వేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి షుగర్ అంతా కూడా పూర్తిగా కరిగేంత వరకు కలుపుకుంటూ కుక్ చేయండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ యాలకుల పొడిని వేసి కలపండి. అలాగే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి కలపండి. payasam చిక్కబడకుండా ఉండేందుకు ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ కాచిన పాలను యాడ్ చేయండి. ఇప్పుడు మరలా పాలను యాడ్ చేసిన తర్వాత 2-3 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి.
అంతేనండి, మనకి semiya payasam రెడీ అయిపోయింది. ఈ రెసిపీస్ అన్నీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.